ఇక్కడే ఇక్కడే పైకి వచ్చింది.
నాకు రాజశేఖర్
ఇటు చూడు, చూసా కనిపించి కనిపించింది.
నా చిన్న కూతురులాగా చెంగు చెంగుమని ఎగురుతుంది.
సురేష్ గారు,
ఒకసారి అలా నుంచి అందరూ ఒకసారి.
అలా కొద్దిగా.
అమర్ రహే, అమర్ రహే. అందరికీ అజాత శత్రువు రామారావు గారు, అందరికీ అజాత శత్రువు రామారావు గారు.
ఏంటి ఇది పక్క ఉండండి సార్.
కొంచెం సైడ్కి
తిరగండి, తిరగండి.
మీరే.
పిలుస్తాను, పిలుస్తాను. మీకు ఫోటో వస్తుందా చెప్తాను కదా. పెట్టిన తర్వాత పెడతాను. ఆయన పెద్ద ఆయన. పెట్టిన తర్వాత వచ్చేస్తాం. ఆయన ఏంటండి, ఆయన పర్లేదు. ముందు దండ వేస్తే అలా నిల్చోండి, కొద్దిగా వెనక్కి తగ్గండి. కొద్దిగా కొద్దిగా వెనక్కి తగ్గండి.
అక్కడ పెట్టి అక్కడ పెట్టండి.
వెలిగించండి, వెలిగించండి. Birthday candle man.
నేడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం రానున్న రోజుల్లో తెలుగు శక్తి కార్యాచరణ ప్రకటించబోతున్నాను. ఎందుకంటే నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని ఎందరో మంది మహానుభావులు పోరాడితే స్వతంత్రం వచ్చింది. కానీ ఈవేళ మీకు అందరికీ తెలుసు, జగన్ పాలనలో నేను చేసిన పోరాటం తెలుగుదేశం పార్టీ నాయకులే భయపడి ఇంట్లో దాక్కున్నారు. భయం అంటే ఏంటో నాకు తెలియదు. భయపెట్టాలని చూస్తే వేటాడేస్తాను ఎవరినైనా సరే. ఈరోజు పల్లా శ్రీనివాస్ ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి అపాలజీ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేశాను. అపాలజీ కాదు కదా, తిరిగి నా పైన లేనిపోయిన వాక్యాలు లుచ్చా అని, బ్రోకర్ అని, బ్లాక్మెయిల్ అని, వైసీపీ కోవర్ట్ అని చెప్పి మాట్లాడారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఈరోజు పల్లా శ్రీనివాస్ అండ్ కో అందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు సమాజానికి మంచి అయిపోయినా పర్లేదు, చెడు చేస్తున్నారు, చేస్తూనే ఉంటున్నారు, మారట్లేదు, ఇంకా ఆపాలి. ఆపకపోతే తెలుగు శక్తి ఒక్కొక్కరిని దండియా చేసి చూస్తే మనం చేస్తున్నాను. మీరు నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతారు, నీరుతో మునిగిపోతారు. ఈ బీవీలంతా పెట్టుతున్నారు, చర్చి కూడా కాయమలా చేస్తున్నారు. ఈరోజు నిద్రపోతున్న సింహాన్ని లేపారు, ఇంకా వేట ఆడైపోతున్నారు. ఆట నువ్వు మొదలు పెట్టావు, వేట అనడం నేను చూసిపోతు మొదలు చేస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు టీడీపీ అధినేత నారా చంద్రబాబు ఒకటే చెప్తున్నాను, మీరు గతంలో ఏమన్నారు, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అన్నారు. మరి ఈరోజు మీ గౌరవ సభలో ఒక కౌరవుడు ఉన్నాడు, పల్లా శ్రీనివాసరావు కౌరవుడు ఉన్నాడు, ఏం చేస్తారు అడుగుతున్నారు. వాళ్ళ వర్గం ఎలా ఉందంటే గాజువాకలో భూ కబ్జాలు, అక్రమాలు, దోపిడీలు మామూలుగా లేదు, ప్రజల భయబంధకు చేస్తున్నారు. నిన్నే మనం చూసాం, ఏది ఎవరైనా మీడియా మిత్రులు కన్స్ట్రక్షన్కి వెళ్తే రాయి తీసుకుని కొట్టమని చెప్తున్నారు. అంటే ఏమవుతున్నాడు, ఏమనుకుంటున్నాడు అడుగుతున్నాను. దాన్ని ఒకటే అంటే దీని అన్నింటికి లోకేష్ మాకు సపోర్ట్ ఉన్నారని చెప్పి వాళ్ళు అంటున్నారు. అంటే నాకు తెలిసి లోకేష్ ఇలాంటి ప్రోత్సహిస్తారని అనుకుంటలేదు. మరి లోకేష్ని కూడా చెడ్డ పేరు వాడుకుంటున్నారు. దీనిపైన దృష్టి సారించాలని చెప్పి లోకేష్ మనవి చేస్తున్నారు. మరి ఈవేళ చంద్రబాబు నాయుడు నిజాయితీ, నా కుటుంబానికి ఒక వాల్యూ ఉంది, చరిత్ర ఉంది. చరిత్ర లేని కుటుంబం పల్లా శ్రీనివాస్. వీళ్ళ భూ కబ్జాలు చేసి అన్నీ చేసినా ఎవరు అడగట్లేదు అనుకుంటున్నారు. అడిగి వాడు వచ్చాడు, మిస్టర్ పల్లా, నీ ఆటలు సాగవు. నేను ఒకటే కోరుతున్నాను టీడీపీ అధ్యక్ష చంద్రబాబు గారిని, నా పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆ ప్రసాద్ శ్రీనివాస్ని వెంటనే పార్టీ సస్పెండ్ చేయాలి. అలాగే రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి పల్లాన్ని తొలగించాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తుంది. మరి నాడు మనం చూసాం, శ్రీమతి వైఎస్ భారతిని ఏదో కిరణ్ కుమార్ అని వ్యాఖ్యలు చేస్తే వెంటనే స్పందించి వెంటనే అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించి చేసిన మీరు ఎందుకు పల్లా పైన ఇలా ప్రవర్తిస్తున్నారు అడుగుతున్నాం. అంటే పల్లాకు న్యాయం, కిరణ్ కుమార్ న్యాయం అని చెప్పి తెలుగు శక్తి ప్రశ్నిస్తుంది. ఈరోజు తెలుగు శక్తి ఒకటే చెప్తున్నాను, నేను పదవుల కోసం ఏనాడు పోకలాడలేదు. ఈరోజు కూడా చెప్తున్నాను, నాడు చెప్పాను, నేడు చెప్పాను, ఒకే మాట ఒకే బాట ఒకే బాట తప్ప మాట తప్పను మనం తప్పను. నాకు పదవి అక్కర్లేదు. నా ప్రజల్ని అన్యాయం చేస్తే మాత్రం ఊరుకోను. అది ఎవరైనా సరే, టీడీపీ అయినా, బీజేపీ అయినా, జనసేన అయినా, సిపిఐ అయినా, వైసీపీ ఎవరైనా I don't care. ఈరోజు పంచభూతాల్లో గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి ఎలాగైతే ఉన్నాయో ఈవేళ పేద బడుగు మనం కోరుకునేది కూడు, గూడు, విద్య, ఆరోగ్య, ఉపాధి, ఈ ఐదు కూడా ఎవరైనా దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం. Is it not shame ఉంది కాబట్టి అడుగుతున్నాను.
ఈరోజు మాట్లాడితే పథకాలన్నీ ఇవని చెప్పి ప్రజలు పిచ్చకాలు చేస్తున్నారు. ప్రజలు పిచ్చకాలు కాదు, విఐపీలు, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో వీళ్ళు ప్రజాసేవకులు. అంటే తెలుగులో చెప్పాలంటే మగాడైతే ఒక పాలేరు పోస్టు, ఆడదైతే ఒక పని మనిషి పోస్ట్ అనే భావంతో పనిచేయాలి. కానీ వివిఐపీలుగా మారిపోయి ప్రజల్ని పీడించుతుంటున్నారు. ఇంక ఈ ఆటలు చెల్లం మొదలు చేస్తున్నాను. నేను ఒకటే డిమాండ్ చేస్తాను, రేపు నుంచి ఎవరైనా సరే ప్రజల దగ్గరికి మీరు వెళ్ళాలి తప్ప వాళ్ళు రారు. సిస్టమ్ మార్చాలి. ఈరోజు మీకు రెండు లక్షల రూపాయలు జీతం ఇస్తున్నాం, అలౌన్స్ చేస్తున్నాం, దేనికి ఇస్తున్నాం? ప్రజలు సేవ చేయడం కోసం. మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒకటే చెప్పారు, నేను ముఖ్యమంత్రిని కాదు ప్రజాసేవకుని చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారు ఆదేశ ఆదర్శ భాషిస్తుంటే ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేస్తున్నారు అర్థం కావట్లేదు. ఈవేళ ఎలాగైపోయిందంటే ఎంతసేపు దాచుకుందాం, దోచుకుందాం, దండుకుందాం, పెంచుకుందాం, పోకడదాం ఇవే చేస్తున్నారు తప్ప నా రాష్ట్రాన్ని, నా తెలుగు జాతిని అభివృద్ధి చేద్దాం, ముందుకు తీసుకెళ్దాం అనే ఆలోచన ఎవరికి మనం చేస్తున్నాను. ఒక ఫైవ్ పర్సెంట్ ఉండి ఉండొచ్చు, కానీ మిగతా అందరికీ లేదు. ఈరోజు మనం చూసినట్లయితే శారదాపీఠం, శారదాపీఠం విషయంలో ఎవరు ఆ టీడీపీ నాయకులు కాపాడుతున్నారు అడుగుతున్నారు. అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అడ్డాగా ఉన్న శారదాపీఠాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం కాపాడుతుంటే is it not shame అని అడుగుతాను. Pawan Kalyan is it not shame అని అడుగుతున్నాను. హిందూ సంప్రదాయం చెప్పి, హిందూ మతం అని చెప్పి మతం ముసుగులో డ్రామా ఆడుతున్న అలాంటి శారదాపీఠాన్ని ఎందుకు మాట్లాడలే అడుగుతున్నాను. పదిహేను ఎకరాల భూమిని కాజేస్తే తెలుగు శక్తి పోరాడింది, ఆ భూమిని వెనక్కి తీసుకుంటాను. మేము పోరాడితే ఫైల్ వెనక్కి వెళ్తే సీఎం పేషెంట్ ఫైల్ వెనక్కి వచ్చింది. అంటే ఒక టీడీపీ నాయకుడు ముఖ్యంగా పల్లా శ్రీనివాస్ గేమ్ నడిపాడు. మరి ఇలాంటి వ్యక్తిని ఏం చేస్తారు అడుగుతున్నాను. ఇప్పుడేదో నాకు మంత్రి పదవి వచ్చేస్తుందంట, మళ్ళీ ఎక్స్టెన్షన్ వచ్చేస్తానని చెప్పి కళ్ళకంటున్నారు. అంటే ఇలాంటి లోఫర్ని పార్టీ ఉంచుతుందని అడుగుతున్నాను. ఎందుకంటే నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ఒక సాంప్రదాయం ఉంది, బూతులు మాట్లాడు. మరి ఈవేళ పల్లా శ్రీనివాసు సాంప్రదాయాన్ని మట్టి కలిపి ఈవేళ ఇష్టానికి మాఫియాగా అయిపోయాడు, మేకవని పులిలా మారాడు పల్లా శ్రీనివాసరావు. మరి ఇలాంటి వ్యక్తిని చర్యలు తీసుకొని చెప్పి ఆల్రెడీ ఇప్పటికే ఢిల్లీలో సిబిఐకి అప్పచెప్పాను, హోమ్ మినిస్టర్కి అప్పచెప్పాను, ఇంకా రిపోర్ట్స్ చాలా వచ్చినాయి. అలాంటి వ్యక్తిని నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీరు ఎంక్వైరీ కమిషన్ చేస్తే పల్లా శ్రీనివాస్ గాజువాక చేస్తున్న అరాచకాలు అంతా ఇంతా కాదు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈరోజు అలాంటి వ్యక్తిని తెలుగు శక్తి గతంలోనే మేము ఎవరు తప్పు చేస్తూ ఊరుకోలేదు. డెఫినెట్గా నేను ఒకటే డిమాండ్ చేస్తాను, చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక సైనికుడి మాదిరి పనిచేశాను. సైనికుడు దేశం కోసం ఎలాగైతే పనిచేస్తారు, ఎండనగా వానగా రానగా అలా పార్టీ కోసం పనిచేశాను తప్ప పదవుల కోసం ఆశించలేదు. ఎవరైనా ఓ రూపాయి ఇస్తే నాకేంటి అడుగుతారు, లక్షల లక్షలు ఖర్చు పెట్టిన పార్టీ కోసం ఏ పదవి ఆశించలేదు. పదవి నా ముఖ్యం కాదు, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుడు అని చెప్పిన ఎన్టీఆర్ స్ఫూర్తితో చెప్తున్నాను. ఇక పైన ఎవరైనా సరే సెంట్రల్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పొగరైనా పొజిషన్ అయినా వన్స్ నేను వచ్చిన తర్వాత ఆట ఆడేస్తాను. ఇది ఇప్పటికైనా సరే మైండ్ సెట్ మార్చుకోండి. ఈ వేళ చెప్తున్నాను, అన్న నందమూరి సాక్షిగా తెలుగుదేశం పార్టీని కాపాడటానికి మీరు వచ్చారు తప్ప ప్రక్షాళన చేయడం కాదు. ఈరోజు కొంతమంది వైసీపీ కోవట్లని లేదు. ఈరోజు తప్పు చేసిన ఎవరైనా సరే బజార్ లాగేస్తారు. ముఖ్యంగా ఆయన దగ్గర మురళి అనే వ్యక్తి ఉన్నాడు, వాడు నెంబర్ వన్ లోఫర్, ఈనాడులో పనిచేశాడు. ఈవేళ ఏదో ఈనాడు పేపరు ఏదో ఆంధ్రజ్యోతిని మ్యారేజ్ చేసుకుంటా అనుకుంటాడు. మ్యారేజ్ చేయడం నువ్వెవరు? పై భగవంతుడు డిసైడ్ చేస్తాడు. రామ్లో నిజాయితీ ఉంది, నీలాగా కలెక్షన్ కింగ్ నేను చేయట్లేదు. అదే నేను ఒకటే కోరుతాను, చంద్రబాబు నాయుడు ఆ మురళి కొంతమంది ఉన్న వ్యక్తులు పళ్ళ దగ్గర మొత్తం కలెక్షన్ చేస్తున్నారు. ఈ దందాల పైన ఎంక్వైరీ చేయండి, ఆ మురళిని తక్షణం అరెస్ట్ చేయని చెప్పి డిమాండ్ చేస్తాను. పల్లా శ్రీనివాస్ని రాష్ట్ర అధ్యక్ష పదవి తొలగించి తెలుగుదేశం పార్టీని గౌరవం నిలపని చెప్పి కోరుతున్నాను. అండ్ నెక్స్ట్, ఇంకా నేను సమాజ సేవ చేయడానికి ముందు రాబోతున్నాను, పదవి కోసం కాదు. మా నాన్నగారి పేరు మీద బీవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఫ్లోట్ చేయబోతున్నాను. డెఫినెట్గా మే ట్వంటీ ఎయిత్ని విశాఖపట్నంలో భారీ సభ పెట్టబోతున్నాను. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ అయిన ఆదర్శం నా దైవం. అదే ఎన్టీఆర్ జయంతి విశాఖపట్నంలో మే ట్వంటీ ఎయిత్ సాయంకాలం నా భూతో నా భవిష్యత్తు చేయబోతున్నాను. ఎన్టీఆర్ లివ్స్ ఆన్, తెలుగు జాతి వంతు ఎన్టీఆర్ ఉంటారు. అదే ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఈ ప్రభుత్వాన్ని మే ట్వంటీ ఎయిత్ని ఎన్టీఆర్ ఆత్మ దినోత్సవంగా చేయమని చెప్పి కోరుతున్నాను ప్రభుత్వ పరంగా. ఎందుకంటే ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టి తొమ్మిది రోజులు స్థాపించి రికార్డు సృష్టించారు. నాడు కాంగ్రెస్ పార్టీ మద్రాసి అంటుంటే కాదు, మేము తెలుగువారు, మాకు రాష్ట్రం ఉంది, మాకు జాతి ఉందని చెప్పి పౌరుషం చాటి ప్రపంచం చేపించారు. అలాంటి వ్యక్తికి రేపు మే ట్వంటీ ఎయిత్ని ప్రభుత్వం అధికారంగా చేయమని డిమాండ్ చేస్తారు. It's not request, it's demand. Telugu Shakti, Telugu Shakti గారు ప్రజల ఆకాంక్ష, ఐదు కోట్ల మంది కోరుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు మీరు తొందరగా జీవో పాస్ చేసి రేపు మే ఇరవై ఎనిమిది అధికారంగా చేయని చెప్పి తెలుగు శక్తి మరొకసారి చేసుకుంటారు. జై హింద్.
రాము తండ్రి రామారావు గారు చాలా గొప్ప ఆయన. ఆయన కోసం నేను వచ్చాను. ఆయన ట్రస్ట్ పెడుతున్నాడు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఎంతోమందికి చెప్పారు, ఒకళ్ళిద్దరు కాదయ్యా. నలభై సంవత్సరాలు ఆయనకు నేను చెల్లెలుగా ఉన్నాను. కానీ రాము మాట్లాడిన మాటలో ప్రతి మాట నిజం ఉంది. ఆ నిజాన్ని చెప్పే శక్తి మీకు లేదు, నాకు లేదు, ఎవరికీ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడే చెప్పలేడు, మనం ఏం చెప్తాం? ఆయనకు అన్నీ తెలుసు. కానీ మనసు ఇప్పి రాము రాము చెప్పినప్పుడు ఆయన ఆలోచించాలి. ఆయనకు ఆలోచన అక్కర్లా. ఎవరొచ్చినా చేసుకునే పదవి ముఖ్యమైన రాజకీయ నాయకులు అందరూ అట్లా ఉన్నారు. వాళ్ళు మనం ఏమీ చేయలేము, వాళ్ళ కర్మ వదిలే. నువ్వు ఈ దేశానికి పనిచేస్తున్నావు అంటే మంచి పేరు తెచ్చుకుని ఎవరైనా సరే ధైర్యంగా చెప్పేవాళ్ళు లేరు, లేరు, లేరు. రాము కొట్టినట్టు నాకు బాధగా ఉంది. ఎందుకంటే తను నిజం చెప్తున్నాడు. చెప్పిన వాళ్ళు ఎవరైనా వస్తున్నారా? ఎవరు రారు. చివరైతే తప్పుకుంటారు, మీరు కూడా తప్పుకుంటారు. మీ తల్లిగా చెబుతున్నానయ్యా. కాబట్టి మీరు ధైర్యంగా చాటి చెప్పగలిగితే విలేకరుల సమావేశంలో అందరూ చంద్రబాబు ఎదురుగుండా ఆయన చెప్పింది కరెక్ట్ అని మీరు చెప్తే నేను కూడా చెప్తాను. కానీ అలాంటి రామారావు గారి కడుపును పుట్టాడయ్యా. వాళ్ళ తల్లి కానీ ఆయన భార్య కానీ బయట మొహం కూడా చూడరు. తన బిడ్డ ఏమైపోతాడని భయం, నాకు కూడా అదే భయం. నేను రామారావు అన్నయ్య ఆయన చెల్లెలుగా అతను ఆశీర్వదిస్తున్నాను. ఎందుకంటే అయ్యా ఈ చెత్త నీకొద్దు, నువ్వు దర్జాగా ప్రే పేదలను పనిచేయి, నువ్వు హాయిగా ఉండయ్యా. ఇదంతా రాజకీయం ఒక రొచ్చు అయ్యా, ఈ దేశం కోసం వాళ్ళు పాటు పడరయ్యా, మా రోజులు వేరు, మేము పడ్డాము అని నేను బాబు చెప్తానంట. మీరందరూ కూడా అతను చెప్పిన వార్తలో చంద్రబాబుకి అందించండి.
వీళ్ళందరి సంగతి నాకు తెలుసు. కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, రాము గురించి మనం ఎంత కూడా చెడు లేదు, ఎంత బాగా చెప్తాడు, కానీ వాళ్ళు పట్టించుకోరు. పట్టించుకునే శక్తి మీలో ఉంది. మీరు ఏమైనా చేయగలిగితే మీ అందరూ చేయాలని కోరుకుంటూ మీ ముందు నమస్కారం.
ఫైనల్గా ఒక